ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గులాబీ బాస్ ఎన్నికల ప్రచారంలోకి దిగుతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. ఉదయం పొలం బాట, సాయంత్రం బహిరంగ సభలతో బిజీ బిజీగా గడపనున్నారు. వచ్చే ఎన్నికల్లో అధిక స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కేసీఆర్ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ నుంచి మే పది వరకు అన్ని లోక్సభ నియోజకవర్గాలను చుట్టేయనున్నారు. ఇందుకోసం ప్రచార రథాలకు పూజలు కూడా చేశారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సవీన్, చెప్పండి, మొత్తానికి గులాబీ బాస్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు నుంచి మే పది వరకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్ర రాష్ట్రంలో చే చేపట్టబోతున్నారు. ముఖ్యంగా మిర్యాలగూడ నుంచి ప్రారంభమయ్యే ఈ బస్సు యాత్ర సిద్దిపేటలో భారీ బహిరంగ సభతో మే పదవ తేదీన ముగియబోతోంది. మధ్యాహ్నం ఒంటి గంటకు తెలంగాణ భవన్ వద్ద నుంచి కేసీఆర్ బస్సు యాత్రగా బయలుదేరతారు. కేసీఆర్ వెంట దాదాపు వంద కార్లతో బీఆర్ఎస్ శ్రేణులు భారీ కాన్వాయ్తో బయలుదేరి మిర్యాలగూడకు వెళ్ళబోతున్నారు. నల్గొండ పార్లమెంటు పరిధిలోని మిర్యాలగూడ నియోజకవర్గంలో ఈరోజు మొదట రోడ్డు షో ఉంటుంది. ఆ తర్వాత సూర్యాపేట పట్టణ కేంద్రంలో రోడ్డు షో నిర్వహించిన తర్వాత మొదటి రోజు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పర్యటన బస్సు యాత్ర ముగియబోతోంది. దాదాపు పదిహేడు రోజుల పాటు పన్నెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోలు నిర్వహించబోతున్నారు. అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలతో పాటు మున్సిపాలిటీ కేంద్రాలు, మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షో ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ యంత్రాంగం ఇప్పటికే షెడ్యూల్ రూపొందించింది. అదేవిధంగా ఉదయం పూట రైతుల వద్దకు వెళ్ళి రైతుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు ఇప్పటికే ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించడం, రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇస్తామని చెప్పినటువంటి ఐదు వందల రూపాయల బోనస్పై రైతులను రైతులతో మాట్లాడడం, అదేవిధంగా సాగు త్రాగునీటి విషయంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలుసుకోవడంతో పాటు కరెంటు కష్టాలు, రాష్ట్రంలో ప్రజలు కరెంటు కష్టాలు ఎదుర్కొంటున్నారని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఈ సమస్యలపై ప్రజల వద్దకు నేరుగా వెళ్ళి కేసీఆర్ తెలుసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేసే విధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ బస్సు యాత్రలో షెడ్యూల్ రూపొందించిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రోజుకు మూడు లేదా నాలుగు సెంటర్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రోడ్డు షోలు నిర్వహించే విధంగా కూడా షెడ్యూల్ రూపకల్పన చేశారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఐదు నెలల పరిపాలన ప్రభుత్వ వైఫల్యాల టార్గెట్గా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేసీఆర్ బస్సు యాత్ర ఉండబోతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ నల్గొండ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఆ తర్వాత కరీంనగర్ వేదికగా బహిరంగ సభ నిర్వహించారు. చేవెళ్ల వేదికగా బహిరంగ సభ నిర్వహించారు. మూడు బహిరంగ సభల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గ కేంద్రాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని భావించినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తల నుంచి బహిరంగ సభల వలన జన సమీకరణ కష్టమవుతుంది, ప్రచార ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి రోడ్ షోల ద్వారాగా వీలైనన్ని సెంటర్లో ప్రచారం నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, ఆయా పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులు కోరిన నేపథ్యంలో బస్ యాత్రకు కేసీఆర్ శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే ఈ రోజు నుంచి మే పది వరకు పదిహేడు రోజుల పాటు కేసీఆర్ ప్రజల్లో ఉండబోతున్నారు. ఎక్కడికక్కడ ప్రజా సమస్యలు తెలుసుకోవడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన సంక్షేమ పథకాల లబ్ధిదారులు కావచ్చు, ఆయా సామాజిక వర్గాల ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమై వారి సమస్యలు తెలుసుకోబోతున్నారు. ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు తరపున కేసీఆర్ ప్రచారం చేయడంతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ప్రజలతోటి మాట్లాడి వారి సమస్యలను తెలుసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లు చేస్తోంది. పదిహేడు పార్ల పన్నెండు పార్లమెంట్ నియోజకవర్గాలలో కేసీఆర్ ప్రచారం చేస్తారు. మిగిలిన ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి హైదరాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్తో పాటు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కేటీఆర్, హరీష్ రావు రోడ్ షోలు రోడ్ షోలు ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేస్తోంది. మే పదవ తేదీన సిద్దిపేటలో సెంటి మొదటి నుంచి సెంటిమెంట్గా వస్తున్న ప్రకారం సిద్దిపేటలో భారీ బహిరంగ సభ నిర్వహించి అక్కడ ప్రచారాన్ని ముగియబోతున్నారు.
ఎస్ సవీన్, మరి ఎన్ని రోజుల పాటు యాత్ర కొనసాగనుంది? మరి ప్రతిరోజు నిర్వహించే ఈ యొక్క యాత్రలో ఎన్ని గంటల పాటు ఈ యాత్ర కొనసాగనుంది? అసలు ఎందుకు ఇప్పుడు ఈ బస్సు యాత్రకు తెరలేపారు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్?
బస్సు యాత్ర ద్వారా అయితే వీలైనన్ని చోట్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి వీలైనంత మేరకు పార్లమెంట్ నియోజకవర్గాన్ని కవర్ చేయవచ్చు. ముఖ్యంగా భారీ బహిరంగ సభలు నిర్వహించడం వలన ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది.
భారీ బహిరంగ సభకు ముందుగా పర్మిషన్ తీసుకోవాలి, ఆ జన సమీకరణ చేయాలి, ప్రచార ఖర్చు ఉంటుంది. ఆ ప్రచార ఖర్చు స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి ఖర్చులో జమ అవుతుంది. కాబట్టి ఇట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు సూచన మేరకు బస్సు యాత్ర నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారు. పదిహేడు రోజుల పాటు, పదిహేడు రోజుల్లో మధ్యలో రెండు రోజుల పాటు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బస చేసే విధంగా షెడ్యూల్ రూపొందించారు. మిగిలిన అన్ని రోజులు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జిల్లా కేంద్రాల్లో బస చేయబోతున్నారు. ఈరోజు రాత్రికి సూర్యాపేట జిల్లా కేంద్రంలో బస చేయబోతున్నారు. అట్లా జిల్లా కేంద్రాల్లో బస ఉంటుంది. ఆ తర్వాత రోజు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలు, మండల కేంద్రాల్లో కేసీఆర్ రోడ్ షోలు ఉంటాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రైతుల వద్దకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటారు, పంట పొలాల వద్దకు వెళ్తారు, ఆయా సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం అవుతారు. మధ్యాహ్నం విరామం తీసుకున్న తర్వాత సాయంత్రం రోడ్ షోలు ఉండే విధంగా, కార్నర్ మీటింగ్లు ఉండే విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికక్కడ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ను రూపొందించారు.
Right
ఆ షెడ్యూల్ ప్రకారంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోలు నిర్వహించబోతున్నారు, కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ కార్నర్ మీటింగ్లు, రోడ్ షోలో కేసీఆర్ ప్రసంగం ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు ప్రచారంలో భాగంగా కేసీఆర్ రోడ్ షోల ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు. కాబట్టి స్థానికంగా ఉన్న సమస్యలను ప్రస్తావించడంతో పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీల టార్గెట్గా కేసీఆర్ ప్రసంగం ఉండబోతోంది.
right thank you Sabeen.